రైతు ఈ పంట పండించడంలో ముఖ్య పాత్ర వహిస్తారు. అయితే ఇందులో కూడా అదును చూసి ఏ విధంగా చేయాలి అనేది కూడా రైతు నిర్ణయిస్తాడు. అదేవిధంగా పంటలో మడిలో కొంచెం కోండ్రలాగా ఒక మధ్యలో మధ్యలో గ్యాప్లు ఇచ్చుకుంటూ చేస్తే దోమకాటు ఇట్లాంటివి రాకుండా ఉంటుందని చాలామంది రైతులు ఇలా చేస్తూ ఉన్నారు. ఇలా చేసిన చేలు మాత్రమే బాగా ఉన్నాయి ఈసారి. ఇలా రైతులు ఇలా అందరు కూడా కొంచెం గ్యాప్ వదిలిపెట్టి ఒక కోండ్ర మందం కోండ్ర మందం అట్లా వదిలిపెట్టేస్తే ఈ వరికి దోమ కాటు అనేది రాకుండా ఉంటుందనేది ఇక్కడ రైతులు చెప్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా కొంత గ్యాప్ ఇచ్చుకుంటూ చేస్తే పంటలు బాగా దిగుబడి వస్తాయనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. ఒక వ్యవసాయం చేయడంలో చాలా నైపుణ్యత సాధించాడని చెప్పుకోవచ్చు. ఈయన ఈ వ్యవసాయం చేయడంలో చాలా నైపుణ్యత సాధించాడని చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి నైపుణ్యతతో ఒక క్రమశిక్షణతో ఒక పథకం ప్రకారం చేస్తే ఖచ్చితంగా దిగుబడి అధికంగా వస్తుంది.